నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. తప్పకుండా వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం మాలాయోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గత కొన్ని వీడియోలుగా మనం అనేక రకమైన యోగములు ఎలా ఏర్పడతాయి జాతక చక్రంలో అనే విషయాలను తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ వీడియోలో మనం మాలాయోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ మహర్షులు ఒకళ్ళిద్దరు దీనిలో కొంత విభేదించడం జరిగింది. కొంతమంది మహర్షులు మనకి చెప్పినది ఏంటయ్యా అంటే, ధనాధిపతి ధనభావంలో, భాగ్యాధిపతి భాగ్యభావంలో, అలాగే లాభాధిపతి లాభభావంలో. అంటే ధనాధిపతి అంటే లగ్నం నుంచి రెండవ స్థానాధిపతి ఎవరికైనా సరే ఆయన ధనస్థానంలో, అంటే ధనాధిపతి ధనస్థానంలోనే, అలాగే భాగ్యాధిపతి నైన్త్ లార్డ్ ఆయన కూడా తన స్థానంలో నైన్త్లో, భాగ్యాధిపతి భాగ్యస్థానంలో, లాభాధిపతి 11th lord ఆయన ఆయన స్థానంలోనే 11thలో ఉన్నట్టయితే వారికి ఈ మాలాయోగం అనేది ఏర్పడుతుంది అని చెప్పటం జరిగింది. మరికొంత దీనికి భిన్నంగా ఇంకొక 2 పాయింట్లు కూడా ఇవ్వటం జరిగింది. అంటే మరికొందరి అభిప్రాయానికి వచ్చినట్టయితే గురుచంద్రులు కర్కాటక రాశిలో ఉంటే అక్కడ మాలాయోగం అని చెప్పటం జరిగింది. ఇక్కడ మనం చంద్రుడికి స్వక్షేత్రము, అది గురువుకి ఉచ్చక్షేత్రము. మరి వారిద్దరూ అక్కడ ఉండటం వల్ల చూసుకుంటే ఉదాహరణకి లగ్నం ఏమైందో మనకి తెలియదు, ఏ ఏ భావాధిపతులు అక్కడ కలిసి ఉన్నారో కూడా ఇక్కడ మనకి తెలియదు. మనం రాశి చక్రాన్ని తీసుకున్నట్టయితే, న్యాచురల్ జోడాక్ సైన్ తీసుకున్నట్టయితే ఇక్కడ చతుర్థాధిపతి చంద్రుడు, అలాగే వ్యయాధిపతి గురువు, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. కాబట్టి ఇక్కడ దీని మీద కొంత భిన్నంగా అభిప్రాయం అనేది ఉంటుంది. అలాగే మరొకటి చూసుకున్నట్టయితే 3 కేంద్రాల్లో వరుసగా శుభగ్రహాలు ఉండటం కూడా మాలాయోగం అవుతుంది అన్నారు. కేంద్రాలు అంటే మనం 1, 4, 7, 10 ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే లగ్నము, చతుర్థము, సప్తము, దశము. ఇక్కడే మనకి శుభగ్రహాలు ఉండటము అన్నారు. శుభగ్రహాలు అంటే మనం న్యాచురల్గా తీసుకోవాల్సింది నైసర్గిక శుభగ్రహాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. పూర్ణచంద్రుడు, ఎవరితో కలవని బుధుడు, గురువు, శుక్రుడు. సో వీళ్ళు కనుక అన్ని కేంద్రాల్లో 3 కేంద్రాల్లో ఉన్నట్టయితే అది 1, 4, 7, 10 ఎక్కడైనా కానివ్వండి, ఏదైనా 3 కేంద్రాల్లో ఉన్నట్టయితే ఈ శుభగ్రహాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా మాలాయోగము అని చెప్పని అంటారని చెప్పడం జరిగింది. అంటే ముఖ్యంగా ఈ యోగం వల్ల ఏమిటి, ఎలా ఉంటారు ఆ యోగంలో జన్మించిన వారు అంటే, వీళ్ళు దినదినాభివృద్ధి చెందుతూ చక్కగా ధనవంతులుగా ఉంటారు. వారి కింద వారిని మంచిగా ప్రేమించి చూడటము, అంటే మంచి మంచి బిజినెస్లు, ఇండస్ట్రియలిస్టులు ఉంటారు కొంతమంది. అలాగే మంత్రులు. ఇప్పుడు మనకి ఇదివరకులాగా రాజరికం లేదు కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూసుకుంటే వీళ్ళు మంచి కీర్తి సంపాదిస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనకున్న పరిస్థితుల రీత్యా మంత్రులు రాష్ట్రంలో కానివ్వండి, కేంద్రంలో కానివ్వండి, ఎక్కడైనా సరే ఈ మంత్రి పదవి అనేది సంపాదించటము, అలాగే దినదినాభివృద్ధి చెందటం. వీరు 30-35 సంవత్సరాల తర్వాత మంచి పురోగభివృద్ధి చెంది జీవితంలో అత్యున్నత స్థాయిని చేరుకోవటము, సుఖశాంతులు, భోగభాగ్యాలు అన్నీ కూడా అనుభవించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మాలాయోగంలో జన్మించిన వారికి ఈ విధంగా వారు చాలా చిన్న స్థాయిలో, తక్కువ స్థాయిలో జన్మించినా కూడా, సాధారణమైన కుటుంబంలో జన్మించినా కూడా దినదినాభివృద్ధి చెందుతూ చక్కగా అభివృద్ధి చెంది జీవితంలో పైకి వస్తారు. పైకి రావటమే కాకుండా తన తోటి వారిని, కుటుంబంలో సభ్యుల్ని వాళ్ళని కూడా ఎంతో మంచిగా చూసుకుంటారు, తన కింద వారిని అని చెప్పని చెప్పడం జరుగుతుంది. నమస్కారం.